Yadadri చౌటుప్పల్‌లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కార్మికులు మంటలో చిక్కుకున్నారు. చౌటుప్పల్ పారిశ్రామిక ప్రాంతంలో భారీ పేలుడు కలకలం రేపింది. స్థానికంగా ఉన్న బృందావన్ ఫార్మా కంపెనీలో రెండు రియాక్టర్లు ఒక్కసారిగా పేలిపోవడంతో భారీ మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఆరుగురు సిబ్బంది గాయపడినట్లు సమాచారం. ఘటనా స్థలానికి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద సమయంలో కంపెనీలో మొత్తం పదకొండు మంది సిబ్బంది విధుల్లో ఉన్నారు. ఈ ఘటనలో ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. తోటి సిబ్బంది అప్రమత్తమై గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే చౌటుప్పల్ డీఎస్పీ మధుసూదన్ రెడ్డి తన బృందంతో ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. రెండు ఫైర్ ఇంజన్లు దాదాపు మూడు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి. సాంకేతిక లోపం కారణంగానే ఈ పేలుడు సంభవించి ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఘటనపై పూర్తి స్థాయి విచారణ కొనసాగుతోంది. ప్రస్తుతం ప్రాంతంలో ఎలాంటి ఉద్రిక్తత చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు.